ఏదైతే ఉస్మానియా అంటేనే ఒక యుద్ధ భూమి, అలాంటి ఉస్మానియా వేదికగా నీళ్లు నిధులు నియామకాల కోసం చాలా పెద్ద ఎత్తున పోరాటం చేసిన ఓఈజేసీ ఇవాళ మన ముందు అందరూ కూడా రావడం జరిగింది. నిజానికి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మనం చూసినాం, ఉరకమంటే ఉరికినాం, దూకమంటే దూకినాం, చావమంటే చచ్చినాం. అంత పెద్ద ఎత్తున జరుగుతున్న పోరాటంలో ఆ రోజు మేము సామాజిక తెలంగాణ గురించి కూడా మేము అలా అడగడం జరిగింది. సామాజిక తెలంగాణ కోసం కూడా పోరాటం జరిగింది. అప్పుడున్న పెద్దలు, రాజకీయ నాయకులు, జేఏసీ, రాజకీయ జేఏసీ కానీ వాళ్ళందరూ పెద్ద నాయకులందరూ కూడా ముందైతే భౌగోళిక తెలంగాణ రానండి, తర్వాత సామాజిక తెలంగాణ గురించి మాట్లాడదామని చెప్పి తెలంగాణ సాధించుకొని దాదాపుగా పన్నెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఎవ్వరు కూడా సామాజిక తెలంగాణ గురించి మాట్లాడిన పాపాన పోలేదు. వాస్తవానికి తెలంగాణ ఉద్యమంలో ఆత్మ బలిదానాలు చేసిన పన్నెండు వందల మంది అమరవీరులలో దాదాపుగా తొంభై శాతం మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు చెందిన విద్యార్థి ఉద్యమ నాయకులే ఉన్నారు. అలాంటి ఉద్యమంలో త్యాగాలేమో మనమైనవి, భోగాలేమో అగ్రవర్ణాలైనాయి. ఇక్కడ ఈ ఉద్యమమే కాదు, తెలంగాణ సాయుధ పోరాటాన్ని చూసుకున్నా కూడా అయాల లీడర్లేమో అగ్రవర్ణాలు, క్యాడర్ ఏమో మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బడుగు బలహీన వర్గాలు. చచ్చిపోయిందంతా కూడా తెలంగాణ సాయుధ పోరాటంలో అంతా మన వర్గాలే. అయాల పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం చూసిన లీడర్లేమో వాళ్ళు, చనిపోయింది ఆత్మ బలిదానాలు చేసిందంతా కూడా మన బిడ్డలు. కాబట్టి ఇలా సాధించుకున్న తెలంగాణలో కూడా కులం పోతే ఇంకో కులం అని చెప్పి పోటీలు పడుకుంటా ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు దక్కాల్సిన ఫలితాలను దక్కకోకుండా చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఇవాళ చూసినట్లయితే కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ప్రకటన చేయడం జరిగింది. ఆ ప్రకటనలో భాగంగా ఇలా స్థానిక సంస్థల్లో ఇలా ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేస్తామన్నారు, విద్యా ఉద్యోగ రంగాల్లో అమలు చేస్తామన్నారు. కానీ ఇలా మనం తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి చూసినట్టయితే మా నోటికాడ ముద్దను ఇవాళ కొన్ని కులాలు మా నోటికాడ ముద్దను హైకోర్టులో కేసులు వేసి మాధవరెడ్డి అనే ఒక వ్యక్తి ద్వారా ఇవాళ హైకోర్టులో కేసులు వేసి ఇవాళ మా నోటికాడ ముద్దను తన్నకపోయే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఉస్మానియా వేదికగా మేము చెప్తున్నాం, ఖబర్దార్ అగ్రవర్ణాలారా, మేము ఇవాళ తెలంగాణ ఉద్యమంలో చూసిర్రు, ఆ రోజు తెలంగాణ సాధించుకున్నాం. ఇవాళ జరుగుతున్న బీసీ ఉద్యమంలో కూడా మళ్ళొక్కసారి ఉస్మానియా ఉద్యమ వేదికగా ఇవాళ ఉస్మానియా యుద్ధ భూమిలో ఉస్మానియా నాయకులు, బీసీ నాయకులందరూ కూడా మళ్ళొక్కసారి త్వరలో కార్యాచరణ ప్రకటించబోతున్నారు. మీ కేసులకు, మీరు చేసే నాటకాలకు, మీరు చేసే కపట కుట్రలకు ఈడ తగిన సమాధానం చెప్పేది ఒకే ఒక్కటి ఉస్మానియా జేఏసీ. మీ మా ఉస్మానియా జేఏసీ సత్తా ఏందో గతంలో మీరు అందరూ చూసిర్రు. అదేవిధంగా ఈ బీసీ ఉద్యమంలో కూడా మళ్ళొక్కసారి కార్యాచరణను ప్రకటించబోతున్నాం. త్వరలో బీసీ జేఏసీ నాయకులందరినీ కూడా సమాయత్తపరిచి పెద్ద ఎత్తున కూడా కార్యాచరణ ప్రకటించబోతున్నాం. దానిలో భాగంగానే ఇవాళ ఉస్మానియా జేఏసీ నాయకులందరం కూడా ఉస్మానియా యూనివర్సిటీలో సమావేశం కావడం జరిగింది. భవిష్యత్తులో కార్యాచరణ ప్రకటించబోతున్నాం. ఎవరైతే బీసీ ఉద్యమాలకు, బీసీ రిజర్వేషన్లకు అడ్డుపడుతున్నారో ఖబర్దార్ గుర్తుపెట్టుకోరి. మీరు ఎన్ని కోర్టులో కేసులు వేస్తారో వేయండి, సుప్రీంకోర్టుకు వెళ్తారో వెళ్ళండి, మా రిజర్వేషన్లు దక్కే వరకు ఉస్మానియా జేఏసీగా భవిష్యత్తులో పెద్ద ఎత్తున కూడా పోరాటాలు చేస్తున్నాం. కాసుకోండి. కదిలిందిరా ఉస్మానియా, కదిలిందిర ఉస్మానియా. జై బీసీ, జై బీసీ.